హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో వడలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈ వడను ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు ఈవినింగ్ స్నాక్లో కూడా చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బియ్యం పిండి వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఈ వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి పెద్దగా ఉండే రెండు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇంచు వరకు అల్లం ముక్కను తీసుకొని అది కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకుని, ఒక గుప్పుడు వరకు కొత్తిమీర కూడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇంకా మీకు స్పైసీగా కావాలి అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. లేదు అవసరం లేదనుకుంటే పచ్చిమిర్చి అల్లంతో సరిపోతుందండి. మా ఇంట్లో స్పైసీగా తింటారు కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో పావు కప్పు వరకు వేరుశెనగ పలుకులు కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గట్టిగా పిండిని కలుపుకోండి. నీళ్ళనేవి మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పిండి అనేది పలచన అయిపోతుంది. ఈ వడకి కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి పిండిని. ఆల్రెడీ మనకి ఉల్లిపాయల్లో కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువైపోయిందంటే కనుక ఆయిల్ అనేది పీల్చేస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వడలాగా ఒత్తుకోండి. మరీ మందంగా ఉండకూడదండి, అలా అని సన్నంగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా వడలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూసారు కదండి, పిండి మొత్తం ఇలా వడలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఈ వడలి వన్ బై వన్ ఆయిల్లో వేసుకోండి. ఇలా మొత్తం అన్ని ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఒకవైపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సెకండ్ వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఈ వడ అనేది క్రిస్పీగా బాగా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఈ వడలు వేసుకున్నప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. ఇవి వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని మొత్తం ఈవెన్గా బాగా ఫ్రై చేసుకోండి.
చూసారు కదండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎప్పుడైతే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే వడ అనేది లోపల వరకు క్రిస్పీగా బాగా ఫ్రై అవుతుందండి. ఇలా వడల్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా వడలా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలా చేసుకున్న వడలు అనేవి చాలా చాలా క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటాయి. చూసారు కదా, ఇందులో వేసుకున్న పల్లీలు నువ్వులు అనేవి చాలా టేస్ట్ని ఇస్తాయి ఈ వడక అనేది. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.